ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. కల్లోల బంగ్లా ప్రధాని షేక్ హసీనా రాజీనామా, పార్లమెంటు రద్దు. పేదల సేవలో పేదరిక నిర్మూలన లక్ష్యంగా ప్రభుత్వం, అధికార దర్పానికి దూరంగా ప్రజలకు దగ్గరగా. కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు. ప్రజలకు న్యాయం చేయాలి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. గత ప్రభుత్వం వ్యవస్థల్ని ఛిద్రం చేసింది, వాటిని కాపాడటానికి దెబ్బలు తిన్నాం. సుపరిపాలన అందిస్తానికి సుపరిపాలన అందించడానికి కలెక్టర్లు సహకరించాలని పవన్ కళ్యాణ్ ఆదేశం. సాగర్ దాటిన కృష్ణమ్మ. సోమవారం నాగార్జున సాగర్ దగ్గర పదహారు గేట్లు ఎత్తివేసే నీరు విడుదల చేస్తున్నారు. కృష్ణమ్మ పరవలు దొక్కుతుంది. రాష్ట్రంలో ప్రాజెక్టులన్నిటికీ జలకళ ఉట్టిపడుతుంది. కృష్ణానది వర్షాలు పడటం వల్ల పరవలు తొక్కుతుంది. టీడీపీ కేంద్ర కార్యాలయంపై మూకదాడి, నిందితులపై నూ మూడు వందల ఏడు సబబే, ముందుగా మెజిస్ట్రేట్కు చెప్పనక్కర్లేదు, హైకోర్టు ఆదేశం. అప్పిరెడ్డి, రఘురామరెడ్డి నేతల పిటిషన్లపై విచారణ. సూటిగా, స్పష్టంగా, వినూత్నంగా కలెక్టర్ల కాన్ఫరెన్స్. సుదీర్ఘ ప్రసంగాలు, ప్రజెంటేషన్కు స్వస్తి చెప్పి వివరాలు రాబట్టిన ముఖ్యమంత్రి. Are five zone వివాదానికి తెర. లబ్ధిదారులకు సొంత ప్రాంతాల్లోనే ఇల్లిస్తారు, టిడ్కో గృహాలు కేటాయిస్తారు. కలెక్టర్ల సదస్సులో చంద్రబాబు ఆదేశం. సీఎంగా ఉన్నప్పుడు భద్రతని ఇప్పుడు కూడా ఇవ్వండి అని ప్రతిపక్ష నేత వైఎస్ఆర్సీపీ అధినేత చంద్రబాబుని ఆదేశిస్తున్నారు జగన్. వైఎస్ఆర్సీపీ అధినేత జగను తాను సీఎంగా ఉన్నప్పుడు భద్రత ఎలా ఇచ్చారో ప్రస్తుతం అలానే భద్రత ఇవ్వమని కోరుతున్నారు. అనంతలక్ష్మి అమ్మవారికి వజ్రకిరీటం.
అన్నవరం అనంతలక్ష్మి అమ్మవారికి వజ్రకిరీటం ఇచ్చారు. శ్రీవారిని దర్శించుకున్న అనాథ దివ్యాంగ చిన్నారులు. తమిళనాడు టీటీడీ అడ్వైజరీ బోర్డు ద్వారా, చెన్నై రోటరీ క్లబ్ ద్వారా మూగ దివ్యాంగ అనాథ బాలలు అంధులు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఇందుకు తమిళనాడు దేవాదాయ శాఖ మంత్రి శేఖర్ బాబు లాంఛనంగా ప్రారంభం చేశారు. స్వామివారిని దర్శించుకున్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై మూకదాడి, నిందితులపై మూడు వందల ఏడు సబబే హైకోర్టు స్పష్టీకరణ. ముందుగా మేజిస్ట్రేట్కు చెప్పనక్కర్లేదు, అప్పట్లో ఆ సెక్షన్ చేర్చకపోవడం నా దర్యాప్తు అధికారి అసమర్థతే, న్యాయమూర్తి వెల్లడి. పెద్దిరెడ్డి వేసిన ఈపీలో అభ్యర్థులందరినీ ప్రతివాదులుగా చేర్చాం, అనుబంధ పిటిషన్ వేశాం, రామచంద్ర యాదవ్. పిన్నెల్లి అనుచరులు నా భూమి కబ్జా చేశారు, కౌలుకు తీసుకొని అడుగు పెడితే చంపేస్తామంటున్నారు. టీడీపీ కార్యాలయంలో ఓ మహిళ ఫిర్యాదు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా భూ ఆక్రమణలపై వెల్లువెత్తిన కంప్లైంట్లు. టీడీపీలో ఉన్నామని ఇళ్లపై దాడి చేసి కొట్టారు, పోలీసులు ఏనాడు పట్టించుకోలేదని మహిళ ఫిర్యాదు చేస్తుంది. వరదలో పోలవరం కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి మరో మూడు నెలలు ఆగాల్సిందే. ఎందుకంటే వరద వచ్చేసింది కాబట్టి మూడు నెలల మూడు నెలల వరకు పోలవరం పని స్తంభించిపోతుంది. ప్రస్తుతం సీపేజ్ జలాలతో నిండిన earth cum rock fill dam ప్రాంతం ఇది మీరు చూస్తున్నారు. ఎమ్మెల్యే తొలి జీతంతో ప్రభుత్వ ఆసుపత్రులకు ఇన్వర్టర్లు ఇచ్చారు. రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీష తన తొలి ఎమ్మెల్యే జీతాన్ని స్థానికంగా ఆసుపత్రులకి ఇచ్చారు. రాజవొమ్మంగి ఆసుపత్రికి ఇన్వర్టర్లు అందజేశారు. Are five zone వివాదానికి తెర. లబ్ధిదారులకు సొంత ప్రాంతాల్లో ఇల్లు ఇస్తారు, పేదలకు స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణం చేపడతారు. కలెక్టర్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడి. సాగర్ గేట్లు తెరుచుకున్నాయి. నాగార్జున సాగర్లో గేట్లు తెరుచుకున్నాయి. రాష్ట్రంలో ప్రాజెక్టులకు రెండేళ్లుగా జలకళ లేక వెలవెలబోతున్నాయి. ప్రస్తుతం వర్షాలు పడటం వల్ల జలకళ ఉట్టిపడుతుంది. ఒత్తిడి లేని విద్యా విధానం అవసరం. రాష్ట్రంలో విద్యార్థులకు మంచి విద్య, నైపుణ్యాభివృద్ధి శాఖల మీద చర్చలో భాగంగా చంద్రబాబు వివరణిస్తున్నారు. టెట్కు నాలుగు పాయింట్ ఇరవై ఏడు లక్షల దరఖాస్తులు వచ్చాయి.
ఇది ఆంధ్రజ్యోతి పేపరు విశేషాలు.